ముద్దు అనేది ఎవరికి తెలియని విషయం కాదు అసలు ఈ ముద్దు అనేది ఎలా పుట్టింది ముద్దు వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అసలు దీనివల్ల కలిగే అనార్థాలు ఏంటి అనే విషయాన్ని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నించేద్దాం మనతో పాటు డాక్టర్ వైద్య నిపుణులు తిరునాధర్ గారు ఉన్నారు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నించేద్దాం సార్ నమస్కారం సార్ ఏంటంటే ఈ ముద్దు వల్ల చాలా అంటే ప్రయోజనాలు ఉన్నాయి దానివల్ల అనర్థాలు కూడా ఉన్నాయి అసలు ముద్దు ఎలా పుట్టింది ముద్దు వల్ల కలిగే నష్టాలు చాలా కష్టమైన ప్రశ్న సార్ ఈ ముద్దు కిస్ గురించి మనం అంటే కొంచెం కల్చరల్ గా దీనికి సంబంధించి ఉంటుంది యూనివర్సల్ గా సంబంధించి ఉంటుంది అంటే ముద్దు అనేది పుట్టింది మానవ పుట్టుకతో అది పుట్టింది అది కల్చరల్ లో భాగం కాదని చెప్తారు కొంతమంది ఏమంటారు అంటే ఇది కల్చరల్ కి సంబంధించింది దీంట్లో మానవుడు యూనివర్సల్గా గా మానవుడి వచ్చిన కారణం సో మళ్ళీ ఈ రకరకాలు ఉన్నాయి ఒకటి రొమాంటిక్ కిస్ మన ఇప్పుడు కిస్ అనగానే మనం సినిమాలలో చూసేది ఓటీటీ ప్లాట్ఫామ్ లో చూసేదాన్నే ముద్దు అనుకోవడం తప్పది సో ఇది ఎందుకు వచ్చింది అని అంటే నాన్ రొమాంటిక్ ముద్దు అనేది ఫస్ట్ నుంచి ఉంది అంటే కాంటాక్ట్ పర్సన్ నాకు సంబంధించిన వాడు వీళ్ళే మనం యాక్సెప్ట్ చేయాలి ఒక బాండ్ ఏర్పడాలి ఆ బాండ్ ఏర్పడేదాన్ని రిలేషన్షిప్లో కంటిన్యూ చేయాలి దాని తర్వాత ఆ జీవి యొక్క ప్రత్యుత్పత్తికి యూస్ఫుల్గా ఉంటుందని కొన్ని థీరీస్ వచ్చినాయి కానీ ఏ థీరీ కూడా దీంట్లో నిలబడలేదు కాకపోతే ఎందుకు ఈ రొమాంటిక్ కిస్ దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ వచ్చిందంటే ఇది కల్చరల్గా వచ్చింది యూరోపియన్ యూరోపియన్సే ఎక్కువ దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు వా మనం కిస్తాను మనం ఇప్పుడు చూసే దాని గురించి ఎక్కువ యూరోపియన్స్ వాళ్ళు రాసిన లిటరేచర్ వాళ్ళ కల్చర్ని పెట్టడం వల్లనే ఇదంతా అయిందని చెప్పి అందరూ అనుకుంటారు సో ఈ ఒత్తుకు సంబంధించిన దాన్ని బట్టి ఏంటి అని అంటే అది మనకు అఫెక్షన్ ఏంటి తెలపడానికి అంటే అది స్టార్టింగ్ నుంచి చూస్తే జువాలజిస్ట్లు చేసిన పరిశోధన ప్రకారం తేలింది ఏంటంటే ఇవి మనకు ప్రైమేట్స్ మనకంటే మన పూర్వీకులు కోతుల నుంచి వచ్చినా ఉంటాయి కదా ఆ ప్రైమేట్స్లో మన చింపాంజీలు కానీ బగన్స్ కానీ అబ్జర్వ్ చేసినప్పుడు వాటిల్లో మనకి తేలింది ఏంటంటే ఒక పేరెంటల్ ఫీడింగ్ లాగా అది వచ్చింది ప్రిమాస్టికేషన్ అని చెప్తారు అంటే అప్పుడే పుట్టిన పిల్లలకి వాటికి నమలడం రాదు కాబట్టి ఆ పేరెంట్ హోదాలో ఉన్న మదర్ ఆ పుడ్డిని నమిలి దాన్ని చూ చేసి దాన్ని వాళ్ళ పిల్లలకి తినిపించడం దగ్గర స్టార్ట్ అయింది అది అక్కడ నుంచి మనకి దాని కిస్ అనేది అక్కడ నుంచి స్టార్ట్ అయిందని చెప్తుంటారు ఆ కిస్ అంటే తెలువని ట్రైబ్స్ కూడా ఇప్పుడు ఉన్నాయి ఇప్పుడు అండ నికోబోర్ కానీ కుక్స్ ఐలాండ్ అని ఒకటి ఉందండి కుక్స్ ఐలాండ్ లో మనకి ఆ ట్రైబల్స్ మీద చేసిన రీసెప్ బట్టి చూస్తే అది ఇప్పటివరకు మనం తెలిసినంత వరకు హైయెస్ట్ ఆర్గజం ఉన్న ట్రైబ్ ఏదైనా ఉందంటే ఆ కుక్స్ లో ఉన్న ట్రాక్స్ సో వాళ్ళకి వీక్లీ ట్వంటీ ఎయిట్ ఆర్గజమ్స్ సంవత్సరానికి వెయ్యి ఆర్గజమ్స్ వచ్చినా కూడా వితౌట్ కిస్ అంటే వాళ్ళకి కిస్ అనేది తెలియదు తెలియకుండా కూడా వాళ్ళు అన్ని రకాలుగా మిగతా ఎఫెక్షన్ ని వాళ్ళు బంధాన్ని నిలుపుకోగలుగుతున్నారు కాబట్టి మనకు కిస్ ఉంటేనే మనకు ఎఫెక్షనేట్ ఉంటారు అన్నది కాదు పాయింట్ ఇక్కడ సో నాన్ రొమాంటిక్ కిస్కి రొమాంటిక్ కిస్కి ఇదే తేడా ఉంటుంది సో ఒక మదర్ కి ఉన్నది కానీ ఇద్దరు ఫ్రెండ్షిప్ మధ్యలో ఉన్నది కానీ మేల్ ఫిమేల్ మేల్ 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 ఫిమేల్ ఫిమేల్ కూడా అఫెక్షన్ అయితే తెలపడానికి పెట్టే కిస్ని ని నాన్ కిస్ అంటారు అది ఎక్కడైనా ఉండొచ్చు ఫోర్ హెడ్ మీద లేకపోతే చీక్స్ మీద ఎక్కువ అయితే చీక్స్ మీదనే ఉంటుంది సో నైంటీ పర్సెంట్ హ్యూమన్స్ నైన్టీ నైన్ పర్సెంట్ కూడా ఏదో ఒక రకంగా వాళ్ళ అఫెక్షన్ అయితే తెప్పానికి యూజ్ చేసే ఒక కల్చరల్ దాంట్లో కిస్ కూడా ఉంటుంది రైట్ రైట్ ఇప్పుడు మంది చెప్పేది ఏంటంటే పెట్టుకుంటే ట్వెల్వ్ వాల్స్ శక్తి వస్తుంది లేకపోతే ఈ హార్మోన్స్ వచ్చేసి మనకు అఫెక్షన్ పెరిగే హార్మోన్స్ అంటే ఆక్స్ట్రోషన్ లాంటివి కానీ పెయిన్ని సపరేట్ చేసే హార్మోన్స్ అట్లాంటివి రిలీజ్ అయితే అది కొంతవరకు నిజమే అది కానీ కిస్ లేకున్నా కూడా ఇవన్నీ జరగచ్చు హార్ట్ తోటి కూడా అవుతుంటుంది మామూలుగా సింపుల్ టెప్స్ తోటి కూడా అవుతుంటుంది సో దీని మీద కూడా స్టడీ ఉంది అఫెక్షనేట్గా అనేది ఎప్పుడు డెవలప్ అవుతుంది ఏ అంటే దగ్గరికి వస్తేనే అఫెక్షనేట్ ఉంటుందా ఓన్లీ కిస్ పెట్టుకుంటే అఫెక్షనేట్గా ఉంటుందా ఆ బాండ్ ఉంటుందా అని అంటే అట్లేం లేదు సో న్యూయార్క్ యూనివర్సిటీ వాళ్ళు చేసిన స్టడీలో ఏంటంటే ఇద్దరు హెట్రోసెక్స్వల్స్ మధ్యలో నాలుగు నిమిషాల కంటే ఎక్కువసేపు హై కాంటాక్ట్ తో చూసినా కూడా వాళ్ళ మధ్యలో బాండ్ ఏర్పడ్డది ఆ స్టడీలో ఉన్న వాళ్ళలో నలుగురు పేర్స్ కూడా ఫామ్ అయిపోయింటారు వితౌట్ అంటే దీనికి రొమాంటిక్ సైజ్ చేయడానికి కానీ హార్మోన్స్ కానీ మనము అలా హై కాంటాక్ట్ తోటే జెనటిక్ గా మనకు డెవలప్ అయి ఉంటుంది దానికి కిస్ అనేది ఇంపార్టెంట్ ఇవి కాదు అయితే రొమాంటిక్ కిస్ ఏదైతే ఉందో మౌత్ మోతున్న దాంతో మనకి అనర్ధాలు కూడా ఎక్కువ ఉంటాయి మామూలుగా సో మనకి కమన్సల్ బ్యాక్టీరియాలు ఎక్కువగా ఉంటాయి సెలైవాలో మన సెలైవాలో తీసుకుంటే ఒక్క ఎంఎల్లో మనకు వంద మిలియన్ల బ్యాక్టీరియా కూడా ఉంటుందని అని రీసెర్చ్లో తెలిసిపోయింది కిస్ అనేది యూనివర్సల్ హ్యూమన్ బీయింగ్ నేచర్ కాదు అది అది కల్చరల్గా మనం ఏర్పరచుకునేది దానికి కొన్ని ప్రామాణికాలు ఉన్నాయి దాన్ని బట్టే చేసుకోవాలి మరి దాంతో లాభమా నష్టమా అంటే ఇంకా దాన్ని బట్టి ఉంటుంది మా వైపు నుంచి అయితే నష్టాలే ఎక్కువ థ్యాంక్ యూ చూసాను అంటే ముందు వల్ల కలిగే లాభాలు ఉంటే అనర్థాలు ఉంటే ఇందులో రొమాంటిక్ నాన్ రొమాంటిక్ రెండు రకాల కిసెస్ కూడా ఉంటాయని చెప్తారు నాన్ రొమాంటిక్ ఎక్కువ మన దగ్గర నడిచేదైతే నాన్ రొమాంటిక్ అని చెప్తారు వివిధ దేశాల పాశ్చాత్య దేశాల్లో వీటిపైన కొద్దిగా ఎక్కువ ఫోకస్ ఉంటుంది మన దేశంలో డెవలప్ కంట్రీలలో కూడా దీనిపైన కూడా ఎక్కువ అది సో లాభాలతో పాటు నష్టాలు కూడా ఉంటాయని డాక్టర్ నిపుణులు చెప్తున్న పరిస్థితి అయితే మనకు కనబడుతుంది